జాత్యహంకారంతో, ప్రతీకారంతో, అధికార దాహంతో కొన్ని కోట్ల మంది చావుకు ప్రత్యక్షంగా, పరోక్షంగా కారణమైన నాజీ జర్మనీ ఛాన్సలర్ నియంత అయిన అడాల్ఫ్ హిట్లర్ మరణవార్త విన్న రోజు ఈ రోజు. పంతొమ్మిది వందల నలభై ఐదు మే ఒకటిన అడాల్ఫ్ హిట్లర్ మరణవార్త విని ఎంతోమంది సంతోషంతో చిందులు వేసిన రోజు. జర్మనీ బెర్లిన్ యుద్ధం చివరి రోజుల్లో సోవియట్ యూనియన్కి చెందిన రెడ్ ఆర్మీ బెర్లిన్ నగరంలోనికి ప్రవేశించగానే హిట్లర్ ఆ ముందు రోజే వివాహం చేసుకున్న తన భార్య ఇవా బ్రౌన్తో కలిసి ఫ్యూరల్ బంకర్లో పంతొమ్మిది వందల నలభై ఐదు ఏప్రిల్ ముప్పైన మధ్యాహ్నం మూడున్నర గంటల సమయంలో తలపై తుపాకీతో షూట్ చేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ విషయాన్ని మరుసటి రోజు పంతొమ్మిది వందల నలభై ఐదు మే ఒకటిన హిట్లర్ చనిపోయినట్లు జర్మనీ రేడియోలో అధికారికంగా ప్రకటన చేశారు. హిట్లర్ మరణంతో ఐరోపాలో రెండవ ప్రపంచ యుద్ధం ముగింపుకు దారితీసింది.